హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన adabidda nidhi పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. రిపబ్లిక్ డే కానుకగా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించి అర్హతలు ఏంటి, ఎవరెవరికి పథకం వర్తిస్తుంది ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి అర్హత కలిగిన మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని స్పష్టంగా హామీ ఇచ్చింది. ఈ పథకం ముఖ్యంగా ఇంట్లోనే ఉండి బయట ఉద్యోగాలకు వెళ్ళలేని మహిళలు, కుటుంబ అవసరాల కోసం పూర్తిగా భర్తల ఆదాయంపై ఆధారపడుతున్న మహిళలకు ఆర్థిక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినదిగా ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేశారు. ఇతర సంక్షేమ పథకాలు అమల్లో ఉండగా adabidda nidhi ద్వారా ప్రతి నెల నేరుగా బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయాలన్నది లక్ష్యం. ఈ పథకం అమలుకు సంబంధించి అధికారిక ప్రకటన కోసం మహిళలంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరో తేదీన ప్రకటించే అవకాశం ఉంది. అలాగే ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని మీద కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పథకం ప్రారంభమైనప్పుడు Aadhaar card, ration card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఆధార్లో పేరు, వయసు సరిగ్గా ఉండాలి. బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉండాలి. కుటుంబ ఆదాయం, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నదా లేదా అనే అంశాల ఆధారంగా అర్హత నిర్ణయించే అవకాశం ఉంది. ప్రభుత్వం అధికారికంగా నిబంధనలు ప్రకటించిన వెంటనే మీ సేవా కేంద్రాలు, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు ప్రక్రియ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే అన్ని డాక్యుమెంట్లు రెడీగా ఉంచుకోవడం మంచిది. adabidda nidhi పథకం అమలుపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన అప్డేట్ వచ్చిన వెంటనే పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.